Hi everyone, ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కమ్మనైన సాంబార్ రెసిపీని చూపించబోతున్నాను. సాంబార్ చేయడానికి చాలా టైం ఎక్కువ పడుతుంది, ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది అని అనుకుంటారు. నిజమేనండి, సాంబార్ చేయడానికి టైం ఎక్కువే పడుతుంది, ప్రాసెస్ కూడా ఎక్కువగానే ఉంటుంది. కానీ ఇదే సాంబార్ని చాలా ఈజీగా టేస్టీగా నిమిషాల్లో కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఒకసారి చూసేయండి. అందరికీ నమస్తే, నేను మీ Bhavani. Welcome back to RRR313vlogs. Sambar చేయడానికి నేను ఇక్కడ ఒక ముల్లంగిని తీసుకున్నాను. అలాగే 2 క్యారెట్లు, 4 టమోటాలు, 7-8 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, అలాగే చిన్న సైజు దోసకాయని తీసుకున్నాను. అట్లాగే ఒక సొరకాయ, ఇంత అవసరం లేదండి, ఇది పెద్దగా ఉంది కాబట్టి సగం వేసుకుంటే సరిపోతుంది. అట్లాగే ఒక ములక్కాయ, చిన్న ఉల్లిపాయలు కొద్దిగా తీసుకున్నాను. చిన్న ఉల్లిపాయలు ఉంటే మీ దగ్గర చిన్నవి వేసుకోండి, లేకపోతే పెద్దవి అయితే 4 చెక్కలు చేసి తీసుకోండి. ఇవి తీసుకున్నాను. వెజిటేబుల్స్ అయితే ఇవి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుని ఫస్ట్ మనం కందిపప్పుని కుక్కర్లో ఉడికించుకుందాం. నేను ఇక్కడ 2 గ్లాసుల కందిపప్పుని తీసుకుంటున్నాను. మనం టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో 2 గ్లాసులు కందిపప్పుని తీసుకున్నానండి. అంటే ఈ కందిపప్పు వచ్చేసి 120 గ్రామ్స్ ఉంటుంది. ఇప్పుడు ఈ కందిపప్పుని శుభ్రంగా వాష్ చేసి తీసుకోవాలి. కందిపప్పుని శుభ్రంగా కడిగేసుకున్నాను. ఈ కందిపప్పు ఒక అరగంట నానిన తరువాత కుక్కర్లో విజిల్ వేయిస్తే మెత్తగా అయిపోతుంది. కానీ మనం తొందరగా సాంబార్ చేసుకోవాలి కాబట్టి మనం వెంటనే కడిగేసుకున్న తర్వాత కుక్కర్లో వేసుకుని ఒక 2 విజిల్స్ అదనంగా వేయిస్తే మెత్తగా అయిపోతుందండి. కడిగి పెట్టుకున్న కందిపప్పుని కుక్కర్లో వేసేసుకుంటున్నాను. ఇందులో 3 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకున్నాను. చింతపండును నానబెట్టి పులుసు తీసి సాంబార్లో వేసి మరిగించడం వల్ల ప్రాసెస్ ఎక్కువ, టైం కూడా ఎక్కువ పడుతుంది. కాబట్టి మనం ఇలా డైరెక్ట్గా వేసేసుకోవడం వల్ల మనకి టైం కలిసి వస్తుంది, తొందరగా అయిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక 7-8 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇక దీని పని ఇది చూసుకుంటుంది. మనం ఈలోపు కాయగూరలు కట్ చేసేసుకుందాం. మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళే వర్కింగ్ ఉమెన్స్ ఈ పద్ధతిలో సాంబార్ని చేస్తే చాలా తొందరగా అయిపోతుంది. పిల్లలకి కూడా లంచ్ బాక్స్లోకి పెట్టేయచ్చు.
నేను వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసేసుకున్నానండి. ఇలా దోసకాయ, సొరకాయల్ని పెద్ద ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఇక ములక్కాయని ఇట్లా పొట్టు తీయకుండా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. క్యారెట్లు, అలాగే టమాటాలు పెద్దవైతే 4 ముక్కలుగా కట్ చేసుకోండి, చిన్నవైతే కనుక 2 చెక్కలు చేసుకుంటే సరిపోతుంది. ముల్లంగి, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు. చిన్న ఉల్లిపాయలు పొట్టు తీయడం కొంచెం లేట్ అవుతుంది అని మీరు అనుకుంటే కనుక పెద్ద ఉల్లిపాయల్ని 2-3 ముక్కలుగా చేసి తీసుకోండి. ఇక కరివేపాకు లేత కొమ్మ ఇలా తీసుకుని సాంబార్ మరిగేటప్పుడు వేసుకుంటే సాంబార్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఒక లేత కరివేపాకు కొమ్మను కూడా పక్కన పెట్టుకున్నాను. మనం సాంబార్ చేయడానికి ఎక్కువ టైం ఏదైనా ఉంది అంటే కనుక ఈ కాయగూరలు కట్ చేసుకోవడం ఒక్కటేనండి ఎక్కువ టైం తీసుకుంటుంది. మిగతా ప్రాసెస్ అంతా చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఈ కాయగూరలు కట్ చేసుకోవడం ఒక్కటే కొంచెం ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది. అదొక్కటి మీరు తొందరగా చేసుకుంటే సరిపోతుందండి. పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని వేరే కుక్కర్ని పెట్టుకుందాం. ఇక్కడ మీకు 2 కుక్కర్లు ఉంటే పని తొందరగా అయిపోతుంది. మీరు సాంబార్ని ఎంత క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటున్నారో దాన్ని బట్టి కుక్కర్ సైజుని తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేసేసుకుందాం. పచ్చిమిర్చి, అలాగే ముల్లంగి, టమాటా ముక్కల్ని ఆఖరిన వేసుకోవాలి. క్యారెట్లు, అలాగే ములక్కాడ ముక్కలు, దోసకాయ ముక్కలు, అలాగే సొరకాయ ముక్కలు కూడా వేసేసుకుని కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత టమాటా ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు, 1 స్పూన్ కారం, కొద్దిగా ఉప్పు వేసేసుకుని ముక్కలన్నింటికీ ఉప్పు కారం పట్టేలా గరిటెతో కలుపుతూ మూత పెట్టకుండా 1 నిమిషం వేయించాలి. ముక్కలన్నీ కొద్దిగా వేగిపోయిన తర్వాత దీంట్లోకి 4 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకుని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క విజిల్ వేస్తే సరిపోతుందండి. ఈలోపు ఈ కుక్కర్ మూత తీసి పప్పు ఎలా ఉడికిందో ఒకసారి చూద్దాం. పప్పు మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో మెత్తగా మెద్దేసుకుందాం.
గుత్తితో ఇలా మెత్తగా మెద్దేసుకున్నాను. మీకు ఇంకా మెత్తగా కావాలంటే గనక ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఒక తిప్పు తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. కుక్కర్ మూత ఓపెన్ చేసి చూద్దాం. ముక్కలన్నీ కూడా చక్కగా ఉడికిపోయాయండి. ముక్కలు ఉడికించడానికి కుక్కర్ పెట్టేటప్పుడు నీళ్ళు అనేవి ఎక్కువగానే వేసుకోవాలండి. ఇలా నీళ్ళు ఎక్కువగా వేసుకోవడం వల్ల ఏంటంటే కాయగూరలో ఉన్న రసం అంతా ఈ నీళ్ళలోకి దిగి సాంబార్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో మనం మెత్తగా మెద్ది పెట్టుకున్న పప్పును కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇదే కుక్కర్లో కొద్దిగా వాటర్ వేసుకొని కడిగేసుకుని ఆ నీళ్ళను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని సరిపోకపోతే మీ రుచికి తగినంత ఉప్పుని వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా ఇలా వేసేసుకుని ఒక్క 2 నిమిషాలు మూత పెట్టేసుకుని మరిగించుకోవాలి. సాంబార్ ఇలా మరుగుతున్నప్పుడు 2 టేబుల్ స్పూన్ల సాంబార్ పొడిని వేసుకోవాలి. ఈ సాంబార్ పొడిని ఎలా తయారు చేసుకోవాలో మన ఛానల్లోనే ఉంది, చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. నేను క్రింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. లేదంటే మీరు బయట మార్కెట్ నుంచి తెచ్చుకున్న ఏ బ్రాండ్ సాంబార్ పౌడర్ అయినా సరే వాడుకోవచ్చు. నేను ఇక్కడ పచ్చి కొబ్బరిని వేస్తున్నాను. మీకు టైం ఉంటే కొబ్బరి ముక్కల్ని మిక్సీ పట్టుకొని కొబ్బరి తురుము తీసుకోండి. ఎండు కొబ్బరి అయినా సరే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. కొబ్బరి వేసుకోకపోయినా పర్వాలేదు. ఇక ఇందులో టేస్ట్ని అడ్జస్ట్ చేసుకోవడం కోసం బెల్లాన్ని కూడా వేస్తున్నాను. ఇక సాంబార్ రెడీ అయిపోయినట్లేనండి. లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీరను చల్లేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇక ఇందులోకి పోపుని రెడీ చేసుకుందాం. ఇక తాలింపులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా మెంతులు, ఆవాలు, జీలకర్ర, తలకొట్టి తీసుకున్న 7-8 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 5-6 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసేసుకుని తాలింపు వేగిన తర్వాత సాంబార్లో వేసేసుకోవడమేనండి. అంతే, గుమగుమలాడే సాంబార్ రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. నాకు ఇల్లంతా కూడా మంచి సువాసన వస్తుందండి. ఈ సాంబార్లోకి కాంబినేషన్గా చల్లమిరపకాయలు, అలాగే పిండి వడియాలు, గుమ్మడి వడియాలతో తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం వీటిని వేయించుకుందాం. సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిందంటే చాలండి, ఈ వడియాలన్నీ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఈ సాంబార్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా రైస్లోకైనా సరే చాలా చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే ఫ్రైలతో పని లేకుండా వట్టి సాంబార్తో తినేయచ్చండి, అంత బాగుంటుంది. ఈ సాంబార్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన RRR vlogs ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సర్వే జనా సుఖినో భవంతు.